రైట్, మనతో పాటు ప్రేమ్ గాంధీ గారు బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి ఉన్నారు, ఆయనతో కూడా మాట్లాడదాం. ప్రేమ్ గాంధీ గారు నమస్తే అండి. ముఖ్యంగా సుంకేసుల రిటర్నింగ్ వాళ్ళు కొట్టుకుపోవడం నాణ్యత లోపమని, అలాగే ఇప్పటి వరకు బయటకు రాకపోవడం ఇది కాంగ్రెస్ వైఫల్యమని, అటు కాంగ్రెస్ బీఆర్ఎస్ రెండు కూడా మాటలు యుద్ధం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
నమస్కారం.
ఓవరాల్గా చూస్తే మీకేమనిపిస్తుంది?
వివిధ పార్టీ నుంచి ఉన్నటువంటి నాయకులకు మరియు విశ్లేషకులకు, Swatantra TV ప్రేక్షకులు అందరికీ నమస్కారం. వాస్తవాల్ని మనం మాట్లాడుకుంటే బాగుంటుంది. సరే, ఈ పార్టీ ఆ పార్టీ అనేది కాదు, నిజంగా జరిగినటువంటి లోపం ఎక్కడ, అసలు జరిగిన విషయం ఏంటనేది మనం ఇక్కడ పూర్తిగా విశ్లేషించేటువంటి ప్రయత్నం చేయగలిగితే, ముందుగా ఏదైతే గత ప్రభుత్వంలో నిర్మాణం జరిగిందో ఆ పార్టీ పూర్తి బాధ్యత వహించాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళు ఆ టైంలో ఎవరికి కాంట్రాక్టర్ ఇచ్చిండ్రు, ఆ కాంట్రాక్టర్ ఏ రకమైనటువంటి మెటీరియల్ వాడిండు, ఎందుకంటే రిటర్న్ రిటర్నింగ్ వాల్ అనేది చాలా అరుదుగా జరిగేటువంటి సంఘటనలు, కానీ అది కూడా జరిగింది అని అంటే ఎంత నాణ్యత లోపం అనేది మనకి ఇక్కడ క్లియర్గా గమనించవచ్చు. ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ దీని నైతిక బాధ్యత వాళ్ళు వహించాల్సిన అవసరం ఉంది. కాకపోతే యాదగిరి గారు ఒక మాట అన్నారు, నిర్వహణ నిర్వహణ వేరండి. ముందు లోపం ఎక్కడ జరిగింది? కన్స్ట్రక్షన్ లోపం జరిగింది. కన్స్ట్రక్షన్ లోపం జరిగినప్పుడు చూడాల్సినటువంటి బాధ్యత గత ప్రభుత్వం వైఖరి దాని మీద ఖచ్చితంగా ఉండాలి. కానీ తప్పించుకొని ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం, నిజంగా కూడా ఇప్పుడున్న ప్రభుత్వం కూడా కనీసం సామాన్యులకు లేదా సోషల్ మీడియాలో లేదా ఇంకో వరకు తెలిసే పరిస్థితి వచ్చిందంటే అప్పటి వరకు ప్రభుత్వంకి తెలియదా? ప్రభుత్వాలకు అన్ని విషయాలు తెలుసు, కానీ ప్రజల్ని మభ్య పెట్టాలి, ఇంకేదో మాట్లాడాలనే ఆలోచనతోని రెండు పార్టీలు కూడా
కానీ సంజయ్ రెడ్డి గారు ఇంతకుముందు మాట్లాడుతూ ఓ మాట అన్నారు, ముఖ్యంగా అక్కడ ఉన్న కాంట్రాక్టర్లు కానీ లేకపోతే అధికారులు కానీ గత ప్రభుత్వ మోచేతి నీళ్లు తాగి ఉన్నారు కనుక ఆ విషయం బయటికి రానివ్వలేదేమో అన్న అనుమానాన్ని కూడా వ్యక్తం చేశారు సంజయ్ రెడ్డి గారు.
అందు హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం అండి, ఉండుండొచ్చు, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. ఎందుకంటే గత ప్రభుత్వము ఎప్పుడైతే నీళ్లు, నియామకాలు, నిధులు అనేటువంటి ఆకాంక్షతో తెలంగాణ ఉద్యమం నడిస్తే, తెలంగాణ ఉద్యమంలో ఈ జరిగిన దాంట్లో అన్నిట్లో కూడా కేసీఆర్ కుటుంబం ముఖ్యమైనటువంటి పాత్ర పోషించింది. హడావిడిగా ఎలాంటి ఈ విశ్లేషణమైనటువంటి ఏది కూడా విచారించకుండా, సరైనటువంటి ప్రణాళిక లేకుండా, ఎవరిని విశ్లే ఎవరిని అడగకుండా, ఏ ఇంజనీరింగ్ టెక్నాలజీ యూజ్ చేయకుండా ఇష్టానుసారంగా కేసీఆర్ తన ఇష్టానుసారంగా ఎక్కడ అవసరం ఉంటే అక్కడ ఇది కాదు ఇది అని చెప్పేటువంటి వాతావరణంతో నిర్మించినటువంటి ప్రాజెక్టులు ఇవన్నీ. ఈ ప్రాజెక్టులు ప్రతి ప్రాజెక్టులో ఖచ్చితంగా నాణ్యత లోపం ఉంటుంది, ఏమాత్రం సందేహం లేదు. ఎందుకంటే ఆయన తొందరలో ఆయన పేరు రాపించుకోవాలి లేదా ఆయననే ఓపెనింగ్ చేయాలనేటువంటి కాన్సెప్ట్లో చేసినటువంటి ప్రాజెక్ట్స్ ఇవన్నీ. ఈ ప్రతి ప్రాజెక్టులో కూడా ఖచ్చితంగా నాణ్యత లోపం ఉంటుంది, ఏమాత్రం సందేహం లేదు. మొన్నటి మొన్న మేడిగడ్డ విషయం కూడా మనం కళ్ళారా చూసినాము, ఇవాళ సుందిలో చూసినాము, రేపు ప్రతి ఒక్క ప్రాజెక్టు, నేను ఈ ప్రాజెక్ట్ ఆ ప్రాజెక్ట్ అంటే ప్రతి ఒక్క ప్రాజెక్టులో ఖచ్చితంగా నాణ్యత లోపం జరిగింది. దానికి గల కారణం ఏంటంటే గత ప్రభుత్వము వాళ్ళ అనుయాయులకు, ఎవరైతే వాళ్ళకు అనుకూలమైనటువంటి వ్యక్తులకు ప్రాజెక్టులు ఇచ్చుకొని ఇష్టానుసారంగా నిధుల్ని దుర్వినియోగం చేసి మినిమం పరి పరీక్షణ చేయాలటువంటి పరిస్థితులు తీసుకొని వచ్చారు. ఒక ఇంత పెద్ద ప్రాజెక్ట్ కట్టినప్పుడు దానికి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్స్ ఎవరెవరు ఉన్నారు, ఎట్లెట్లా నిర్మించాలి, సాయిల్ టెస్ట్ తీసుకోవాలి, ఎక్కడ నిర్మించాలి, ఏ స్థలంలో నిర్మిస్తున్నటువంటి వాతావరణాన్ని పూర్తిగా మర్చిపోయి వాళ్ళు ఇష్టానుసారంగా తీసుకొని వచ్చారు. నిజంగా కూడా చెప్పుకున్నా, ఎప్పుడో వందల సంవత్సరాలు భౌగోళికంగా అప్పుడెప్పుడో వందల సంవత్సరాల క్రితం గొలుసు కట్టు చెరువులు ఉండండి. ఒక చెరువు నిండితే ఇంకో చెరువులకు నీళ్లు రావడం, ఆ చెరువు నుంచి ఇంకో చెరువును నిలవడం, ఆ చెరువు నుంచి ఇంకో చెరువు, గొలుసు కట్టు చెరువులు ఎప్పుడో నిజాం కాలం నుంచి ఉన్నటువంటి గొంటు గొలుసు కట్టు చెరువుల ద్వారా అనేక మంది రైతులకు, ఎంతో మందికి వ్యవసాయము, తాగునీరు వ్యవస్థ ఏర్పాటు చేసినటువంటి రోజు. ఇవాళ మనం ఏం చేస్తున్నాం? ఇంత టెక్నాలజీ పెట్టుకొని మిస్యూజ్ చేస్తున్నటువంటి ప్రయత్నం, ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నాం. గత ప్రభుత్వం చేసింది, ఇప్పుడు ప్రభుత్వం కూడా చేస్తుంది. ఎందుకంటే ప్రభుత్వానికి తెలియదా అండి? ఒక ఇంత పెద్ద ఇష్యూ ప్రభుత్వం తెలియకుండా ఉంటుందా? దాచిపెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అంటే ముఖ్యమంత్రి దాచిపెట్టిండా, లేదా ఆయన ప్యానెల్ దాచిపెట్టినా? ఏ శాఖ పనిచేస్తుందని ఇవాళ హోంశాఖకు సరైనటువంటి వ్యక్తి ఉండడు. ఇప్పుడు మున్సిపల్ శాఖ ఆయన చేతి కిందనే ముఖ్యమంత్రి పెట్టుకొని ఉంటాడు. నిజంగా చెప్తా ఉన్నా, పాక్షికంగా పనిచేయాలన్నప్పుడు నిర్మోహమాటంగా ఏ శాఖ వాళ్ళు ఎవరు పనిచేస్తే వాళ్ళు సంతోషం కదండి. కాకుండా అన్ని మన మన అండర్లో జరగాలి, నేనే చేయాలి, నాకే పేరు రావాలనేటువంటి భావన సరైనటువంటి పద్ధతి కాదు. ప్రభుత్వ వైఖరి పూర్తిగా మారాల్సినటువంటి అవసరం ఉంది. గత ప్రభుత్వం చేస్తున్నటువంటి వైఖరి ఇప్పుడు ప్రభుత్వం కూడా చేస్తుంది. ఇది సరంజ సమంజసమైనటువంటి పని కాదు. ప్రభుత్వ వ్యతిరేకంగానే ఇప్పుడు ఇలా కాంగ్రెస్ కి అధికారం ఇచ్చారు ప్రజలు. కానీ ఏం చేస్తుంది కాంగ్రెస్ కూడా? వీళ్ళు కనుసన్నల్లోనే పనిచేస్తుంది. అంటే వీళ్ళిద్దరు ఒకరు లోపాయికార ఒప్పందం ఉందా ఏంది మళ్ళా? ఎందుకంటే కాంట్రాక్టర్ ఈయనకు సంబంధించిన మనిషా, లేదా కాంగ్రెస్ కి ఇప్పుడు మళ్ళీ అనుకూలమైనటువంటి మనిషా? ఆ కాంట్రాక్టర్ ఎవరు? ఆ కాంట్రాక్టర్ బాధ్యత వహిస్తాడా? గత ప్రభుత్వం బాధ్యత వహిస్తుందా? వేలాది కోట్లాది రూపాయలు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నటువంటి పరిస్థితులు, ఇలా ప్రజలు ఎట్లా నష్టపోతా ఉన్నారు, ఏమైతే తెలియనటువంటి పరిస్థితులు చూస్తా ఉన్నాము. అయితే నిజంగా కూడా పార్టీలు, ప్రభుత్వము ఎంత అలసత్వం ఉందంటే అంత అలసత్వం ఉంది. ఇంత పెద్ద విషయం అయితే తెలియనటువంటి పరిస్థితి, తెలియకుండా మాకేం తెలియనట్టు మంత్రులు కానీ దానికి సంబంధించిన శాఖలు కానీ హేళన చేసుకున్నట్టు మాట్లాడుతున్నారు. ఇది సమంజసమా అండి?
కానీ ప్రేమ్ గాంధీ గారు, మనం ఒక విషయం చూడాలి ఇక్కడ.
తెలిసినటువంటి పరిస్థితులు వచ్చినాయి.
ముఖ్యంగా ముఖ్యంగా మేడిగడ్డ కాంట్రాక్టరు అలాగే సుంకిశాల కాంట్రాక్టర్ ఒక్కరే అన్నది ఇప్పుడు తెలుస్తున్న వాస్తవం. మరి ఎందుకు మేడిగడ్డ ఇష్యూ జరిగిన తర్వాత కూడా సుంకిశాలకి ఆయన కంటిన్యూ చేస్తున్న పరిస్థితి వచ్చిందంటారు?
ఉండు
కమ్ ఇందులో కమిషన్లకైనా కక్కుర్తి పడ్డారా అటు అధికార పార్టీ కానీ లేకపోతే గతంలో ఉన్న ప్రభుత్వం కానీ?
వందకు వంద పర్సెంట్ ఏం నిర్మమాటంగా కమిషనర్ల కక్కు కమిషన్ కక్కుబడితే కక్కుర్తి పడే ఇప్పుడున్న గత ప్రభుత్వం చేసినటువంటి వైఖరి, మళ్ళా ఇప్పుడున్న ప్రభుత్వం వానితోనే ఆ కాంట్రాక్టర్ తోనే మళ్ళీ ఏం కుమ్మక్కైతారో చూసి చూడాలి. మన నాలుగు రోజుల్లో మనకు అది కూడా తెలుస్తుంది. గత ప్రాజెక్టులు చేసిన ఆ ప్రాజెక్టుల పరిస్థితి కూడా ఏముందో తెలియదు. అరే ముఖ్యమంత్రి చెప్పిండు ఏది దళిత దళిత బంధు దాంట్లో లేదా అనేక అంశాలలో ముప్పై పర్సెంట్ కమిషన్లు ముఖ్య ఎమ్మెల్యేలు తీసుకున్నారని. అరే ఎమ్మెల్యేలు ముప్పై పర్సెంట్ తీసుకుంటే ఇక కాంట్రాక్టర్లు ఎంత తీసుకోవాలి? ఇక మనం ఆలోచించాలి. ఇప్పుడున్న అన్ని ప్రాజెక్టులు నిజంగా కూడా ఇప్పుడున్న ప్రభుత్వం వెంటనే ప్రతి ఒక్క ప్రాజెక్ట్ని దానికి సంబంధించినటువంటి శాఖ నిపుణులను పిలిపించి పరీక్షించకపోతే చాలా ప్రమాదం. జరగబోయేటువంటి ప్రమాదాన్ని మనం అంచనా వేయలేము.
ఎందుకంటే ఒక్కొక్క ప్రాజెక్టు కడితే వంద సంవత్సరాలు, రెండు వందల సంవత్సరాలు నిలబడేటువంటి పరిస్థితులతోనే పూర్తి ప్రణాళికతో, కట్టుబద్ధతతో, ఒక ఇంజనీరింగ్ టెక్నాలజీతో పూర్తి నిబద్ధతతో చేసేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం గత ప్రభుత్వం చేసిందని ఇప్పుడున్న ప్రభుత్వం చాలా నిర్లక్ష్యంగా వెంటనే చేసేటువంటి పరిస్థితి చేస్తుంది. దాని మీద ఏం జరుగుతుంది, వీళ్ళిద్దరు లోపాయకార ఒప్పందం ఎక్కడ జరిగింది, లేదా కాంట్రాక్టర్ వీళ్ళ మనిషి అయినా వీళ్ళు స్పందిస్తలేరో తెలుసలే. మేడిగడ్డ మీద కూడా నేను గతంలో మనం మాట్లాడినాం, ఈ పార్టీ పోయి విషిస్తుంది, ఆ పార్టీ పోతుంది, మళ్ళీ ఏడుకొచ్చే వరకు ఏం మాట్లాడలే. కాంట్రాక్టర్ మీద ఏం తీసుకున్నారు అసలు, ఆయన మీద ఏం యాక్షన్ తీసుకున్నారు, అదే కాంట్రాక్టర్ చేస్తానడా అనేది చెప్పలేదు. మళ్ళీ అలా కొత్త సుంకిశాల కూడా అదే కాంట్రాక్టర్ అంటున్నాము. నిజంగా కూడా గత ప్రభుత్వము వాళ్ళ సొంత అవసరాల కోసం సొంతంగా వారున్నటువంటి ప్రాంతాల్ని అభివృద్ధి చేసుకోవాలి, వారున్న ప్రాంతాల భూమి పెరగాలనేటువంటి ఆలోచనతోనే ఇష్టానుసారంగా చేసినటువంటి ప్రాజెక్టులు అన్ని ఇవన్నీ.
Right right.
నిజంగా కూడా చెప్తున్నాం, ప్రభుత్వం వెంటనే కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధితో ప్రతి ఒక్క ప్రాజెక్ట్, ఒక్క ప్రాజెక్ట్ కాదు, ప్రతి ఒక్క ప్రాజెక్టులో నిర్మాణాలు, ప్రతి ఒక్క నిర్మాణాన్ని కూడా నిపుణులతో పరీక్షించాల్సినటువంటి అవసరం ఉన్నది.